ఫ్రెండ్స్, దివ్య నిఖిత రావడంతోనే ఒక బాంబు పేల్చిందనమాట. ఎందుకంటే ఏమని చేసిందంటే, బయట ఎలా వెళ్తుంది, ఏమన్నా మా ఇద్దరి గురించి ఏమెలా వెళ్తుంది అని చెప్పేసి అక్కడ ఫస్ట్ డేనే అడగడం జరిగింది కదా. సో ఆ టైంలో యాక్చువల్లీ మనం ఫస్ట్ ఏమనుకున్నాం, తనూజ ఎంట్రీ అవ్వక మునుపు కళ్యాణ్ రితుని ప్రేమిస్తున్నాడు. సో రితు ఏమో పవన్ డెమాన్ ప్రేమిస్తుంది, పవన్ డెమాన్ కోసం కళ్యాణి వాడుకుంటుంది, ఇట్లా అనుకున్నాం మనం. ఓకే, కానీ ఆ తర్వాత ఏమైంది, ఊహించని ట్విస్ట్ ఏంటంటే కళ్యాణ్ తనూజ ఒకటైపోయారు, రితును డెమోన్ ఒకటైపోయారు. సో అది కాస్త స్క్వేర్ వెళ్ళింది, అవును కదా, ట్రయాంగిల్ కాదు, ఇంకొకళ్ళు వచ్చారు, తనూజ వచ్చి. అదే విషయాన్ని చెప్పింది అనమాట ఎవరు, దివ్య. సో ఈ విషయాన్ని నాకు సార్ అడగడం జరిగింది, అమ్మా నువ్వు ఏదో ట్రయాంగిల్ నడుస్తుంది, ట్రయాంగిల్ కాస్త స్క్వేర్ అయింది అని అన్నావు కదా, మరి అది ఏంటి విషయం అంటే, సార్ నేనైతే ఒకటి అనుకుంటున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మీలాగే కన్ఫ్యూజన్లో పడ్డాను, నాకన్నా ఎక్కువగా మీరు చూస్తున్నారు కాబట్టి మీరే చెప్పాలి అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే ఈ విషయం తర్వాత ఏంటంటే మ్యాటర్ మనందరికీ తెలిసిందే, కళ్యాణ్ తనూజ విషయంలో కొంచెం శృతి మించుతున్నాడు. అంటే మ్యాటర్ ఏంటంటే తనూజకి ఇష్టంలా, తను ఎప్పుడూ కూడా తన గేమ్, తన బ్రదర్లీహుడ్ అదే ఫోకస్ చేస్తుంది. కానీ రితు, ప్రియా వీళ్ళందరూ ఏంటంటే కళ్యాణ్ నిన్ను ఇష్టపడుతున్నాడు, కళ్యాణ్కి నువ్వు క్రష్, కళ్యాణ్కి అది, కళ్యాణ్కి ఇది అనడం. అంతేకాకుండా ఈ అమ్మాయిని అంటే తనూజాని కూడా కళ్యాణ్ ఒక రకంగా చూడటం, ఇప్పుడు మనకు అర్థమైపోద్ది ఎవరు ఎలా చూస్తున్నారు అనేది. సో ఆ రకంగా చూసినా కూడా తనూజ కొంచెం కళ్యాణ్ విషయంలో ఏదో తేడా కొట్టడం, ఇవన్నీ కూడా మనం గమనించాం. సో ఇదే విషయాన్ని దివ్య నిఖిత కూడా అబ్జర్వ్ చేసింది. అయితే అబ్జర్వ్ చేసింది కానీ నాకు సార్తో చెప్పింది. కానీ మ్యాటర్ ఏంటంటే, అంటే పేర్లు బయట పెట్టలా, పేర్లు బయట పెట్టకుండా సార్ స్క్వేర్ నడుస్తుందా అనుకున్నాను అంటే అది ఎవరో బయట చెప్పాలి, బయటకు చెప్పాలంటే చెప్పదు దివ్య నిఖిత. తను కూడా సూపర్ స్ట్రాటజీతో నాకు సార్నే అడుగుతుంది అనమాట. కానీ ఏ మాట కామాట చెప్పుకోవాలి friends, Divya Nikhita is very super brainy, చాలా బ్రెయిన్ ఉన్న అమ్మాయి, వెరీ ఇంటెలిజెంట్ గేమ్ ఆడుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నిజం చెప్పాలంటే తను కనుక కొద్దిగా టాస్క్కి ఫేవరబుల్గా ఆడితే మాత్రం నెక్స్ట్ లెవెల్ టాప్ 5కి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లుక్ వైజ్ కూడా తను చాలా బాగుంది. అయితే ఏంటంటే మ్యాటర్, నాకు సార్ అడుగుతుంటారు అనమాట, ఏంటి ఆ 4 ఎవరు, మాకు తెలియాలి, మా స్క్వేర్ తెలియాలి అంటే, సార్ నాకైతే తెలియలేదు, నేను ఒకటి అనుకుని వచ్చాను కానీ ఇది ఇక్కడ మారిపోయింది, మీరే మాకు చెప్పాలి ఆ స్క్వేర్ ఎవరు అని నాకు సరిగా పెడుతుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు చూసేది ఒక యాంగిలే, కానీ నాకు సార్ చూసేది ఎక్కువ యాంగిల్స్ కదా వాళ్ళ ఉద్దేశంతో. సో మొత్తానికైతే మాత్రం తనూజ కళ్యాణ్ విషయం గురించి, అలాగే రితు డెమాన్ విషయం గురించి ఈ రోజు చాలా పెద్ద రచ్చ జరగబోతుంది. ఈ క్రమంలో దివ్య నిఖిత మీద నామినేషన్స్ కూడా పడతాయేమో, మేబీ నామినేషన్స్ లో తను ఉంటే అనే విషయం కూడా ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది అనమాట. సో ఎనీవేస్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.